హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వడ పులుసు అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి. అది ఎలా చేయాలో చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలండి. ఆయిల్ పెడుతున్నానండి. ఆయిల్ కాగిందండి. కొద్దిగా మెంతులు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేస్తున్నానండి. పచ్చిమిర్చి అండి. కొంచెం కరివేపాకు అండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి బాగా. మధ్య మధ్యలో కలుపుతా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు వేగుతున్నాయండి, ఇంకా కొంచెం మగ్గాలి. ఈ వడాకర్రీకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం ఉండవండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొంచెం మగ్గాక చూపిస్తానండి. ఉల్లిపాయ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. కొంచెం బెల్లం వేసుకోండి, పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం తక్కువ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి బెల్లం. మసాలా అంతా మీ క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు వడలు వేసుకుందాం. ఇది ఒక్క నిమిషం మగ్గాలండి. మగ్గిందండి. చింతపండు పులుసు వేసుకుందాం. ఇది కొంచెం ఉడకాలండి, కొంచెం దగ్గరకు పడాలి పులుసు బాగా మరిగి. మూత పెట్టేసుకుందామండి. ఉడుకుతుందండి, మూత తీసి చూద్దాం. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు, కారం, పులుపు చూసుకోండి. ఎన్న పడితే వేసుకోండి ఒకసారి. నాకైతే అన్నీ సరిపోయినాయండి. దగ్గరకు పడాలండి. మూత పెట్టేస్తున్నానండి, ఇంకా దగ్గరకు పడాలి. ఒకసారి చూద్దామండి, అయిపోయిందేమో. చూడండి వడ పులుసు ఎంత బాగా రెడీ అవ్విందో. ఇంత పులుసు ఉండగా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వడ బాగా పీల్చుకుని పెద్ద వడలు అవుతాయి. ఉప్పు, కారం, పులుపు కూడా బాగా పడద్దండి. చూడండి ఎంత బాగుందో.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ వడ పులుసు చాలా సింపుల్ అండి, చాలా త్వరగా కూడా అయిపోద్ది. మనం ఇంట్లో చేసుకున్న వడలతో కాకుండా మార్కెట్లో దొరికే వడలతో కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వడ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ పులుసు తప్పకుండా అందరూ ట్రై చేయండి. చాలా సింపుల్ అండి ఈ పులుసు. వేడివేడి అన్నంలో వేసుకు తింటే చాలా బాగుంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.